కటిక చీకటి, పచ్చని చెట్ల మధ్య నల్లటి గీతలా కనిపించే తారు రోడ్డు. ఆ రోడ్డుపై ఎర్రని కారు, అందులో ఒక ఫ్యామిలీ. కారు నడుపుతున్న శరత్కి కాస్త దూరంలో ఒక నల్లటి రూపం కనపడుతుంది. 80 స్పీడ్లో వెళుతున్న కారు ఆటోమేటిక్గా 40కి పడిపోతుంది. వెనక నుంచి ప్రణీత,
శరత్, ఏంటది? డార్క్ షేడ్లో డెవిల్లా ఉంది. నాకు భయమేస్తోంది.
నువ్వేమీ కంగారు పడకు. ఈ రాత్రివేళ అడవిలాంటి ప్రదేశంలో ఇలాంటివన్నీ కామనే.
తన పక్క సీట్లో ఉన్న 16 ఏళ్ల ఆరుషి పడుకొని ఉంటుంది. మళ్లీ రోడ్డు వైపు చూసేసరికి ఆ నీడ కనపడదు.
చూశావా, ఇప్పుడేమీ లేదు
అంటూ కార్ ఎక్సలేటర్ రేజ్ చేసేసరికి స్పీడోమీటర్లోని ముళ్ళు 80కి అందుకుంటుంది. ఇంతలో వెనక నుంచి,
కారాపరా, కారాపు, కారాపుతావా లేదా అద్దం బద్దలు కొట్టి అందరినీ చంపేమంటావా?
స్పీడ్గా వెళుతున్న కారుకి మరోసారి బ్రేక్ వేయడంతో స్లో అవుతుంది కారు.
శరత్, కారు ఆపొద్దు. అతను చెప్పాడు కదా కారు ఆపితే చంపేస్తారని. పోనీ.
కారాపరా, కారాపకపోతే ఇక్కడే నీ చావు. నన్ను దాటి వెళ్ళగలవా? ఇప్పటి వరకు ఎవ్వర్నీ విడిచిపెట్టలేదు. ఆపు, ఆపుతావా లేదా?
కారు ఆపొద్దు శరత్, స్పీడ్గా పోనీ
అంటూ వెనక సీట్లో ఉన్న ప్రణీత భయంతో గట్టిగా అరుస్తూ ఉండడంతో సడన్గా శరత్ ముందు ఉన్న అద్దంపై నుంచి తలకిందులుగా వేలాడుతూ కనిపిస్తుంది దెయ్యం. కారులో నుంచి శరత్ని బయటికి లాగేస్తుంది. ఫ్రంట్ సీట్లో ఉన్న ఆరుషి నిద్రలేవదు. వెనుక సీట్లో ఉన్న ప్రణీత కార్ డోర్ తీసుకుని భయంతో పరిగెడుతుంది. శరత్ ప్రణీతలకు పెళ్ళై 17 ఏళ్లవుతుంది. వాళ్లకు ఆరుషి అనే 16 ఏళ్ల తెలివైన కూతురు ఉంది. వాళ్ళది well settled and happy family. ఎప్పుడూ వర్క్ బిజీ ఉండే శరత్కు అనుకోకుండా 3 రోజులు హాలిడే రావడంతో ఫ్యామిలీతో గడుపుదామనుకుంటాడు. అప్పుడు,
ప్రణీత, నాకు 3 డేస్ హాలిడేస్ వచ్చింది. నువ్వు, నేను, ఆరుషి ముగ్గురం సరదాగా గడపొచ్చు.
వావ్, అయితే 3 రోజులు ఎక్కడికైనా వెళ్దామా?
అప్పుడే అక్కడికి వచ్చిన ఆరుషి,
అవును డాడీ, మమ్మీ చెప్పినట్లు బయటకు వెళ్ళి ఎంజాయ్ చేద్దాం.
ముగ్గురికి ఇంట్రెస్ట్ ఉండడంతో ఆరుషి మొబైల్లో best visiting holiday spot set చేస్తుంది.
డాడీ, కెనడీ హిల్స్ 200 కిలోమీటర్స్ డిస్టెన్స్లో గ్రీన్ వ్యాలీ ఉందంట. బెస్ట్ రివ్యూస్ ఇచ్చాడు. అక్కడ water falls, cycling area, village atmosphere కూడా ఉందంట.
మరి ఆలస్యం ఎందుకు, బుకింగ్ చేసేయ్. 4కి స్టార్ట్ అవ్వచ్చు.
4కి బయలుదేరితే లొకేషన్కి వెళ్ళేసరికి ఏ టైం అవుతుంది?
200 కిలోమీటర్సే కాబట్టి ఏ మిడ్ నైటో వెళ్తాం. ఎలాగో స్లాట్ బుక్ చేసేస్తాం కాబట్టి ఏ టైంకెళ్ళినా ప్రాబ్లం లేదులే.
పనులన్నీ ముగించుకుని ఎగ్జాక్ట్లీ సాయంత్రం 4 గంటలకు బయలుదేరుతుంది శరత్ ఫ్యామిలీ. శరత్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే ప్రణీత ఫ్రంట్ సీట్లో, ఆరుషి బ్యాక్ సీట్లో కూర్చొని ఉంటుంది. కొంచెం దూరం ట్రావెల్ చేసిన తరువాత
ఇక్కడి నుంచి ఎలా వెళ్ళాలో గూగుల్ మ్యాప్ చూడు ఆరుషి.
సరే డాడీ, స్ట్రైట్ వెళ్ళి సెకండ్ లెఫ్ట్ తీసుకుంటే షార్ట్కట్ ఉంది డాడీ.
కరెక్టేనా?
ఏమో నాకేం తెలుసు, గూగుల్ చెప్పిందే నేను చెప్తున్నాను.
ఈ గూగుల్ని నమ్ముకుంటే అంతే. ఎందుకైనా మంచిది, ఎవరినైనా అడిగి కన్ఫర్మ్ చేసుకుందాం.
అవును డాడీ, అదిగో ఎవరో వస్తున్నారు, అడుగుతాను. అంకుల్, కెనడీ హిల్స్కు ఎలా వెళ్ళాలో చెప్తారా?
ఇలా తార్ రోడ్డుపై నుంచి వెళితే సాఫీగా వెళ్ళిపోవచ్చు, కానీ దూరం ఎక్కువ. ఇదిగో ఈ అడ్డరోడ్డులో వెళితే ఒక 10 మైళ్ళు తగ్గుతాది.
సరే అంకుల్, thanks.
ఒకవేళ మీరు ఈ అడ్డరోడ్డులోంచి వెళితే మాత్రం చాలా జాగ్రత్త. ఆ తోవలో ఒక గ్రామం ఉంది. అక్కడ అందరూ దెయ్యం పెట్టినట్టు వింతగా ఉంటారు. ఆ గ్రామానికి మా చెడ్డ భయమైన చరిత్ర ఉంది. అందులోనూ పెద్ద మనిషి అయిన పిల్ల కూడా ఉంది. తనకు ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ ఆగకండి.
ఏంటయ్యా బాబు అలా భయపెడుతున్నావు? ఇంతకీ మేమలా వెళ్ళాలా వద్దా?
తోవలో ఆగనంతవరకు మీకేమీ పర్వాలేదు. దాన్ని బట్టి మీరే చూసుకోండి.
ఆ గ్రామం కోసం అంత చరిత్ర చెప్తున్నారు గానీ ఇంతకీ ఆ ఊరు పేరు చెప్పలేదు.
ఆ ఊరి పేరు శిఖండీపురం
అని ఆ ఊరు పేరు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఏంటి డాడీ, దారి చెప్పమంటే ఏదేదో చెప్పి భయపెట్టేశాడు. మెయిన్ రోడ్లో వెళ్ళిపోదామా?
ఊరుకోమ్మా, వాడేదో పిచ్చోడంటే నువ్వు కూడా. మనం బయలుదేరేటప్పుడు ఫ్యూయల్ కొట్టించడం మర్చిపోయాం. సో హైవే మీద నుంచి వెళ్తే ఎంత దూరంలో బంకుందో తెలీదు. కాబట్టి ఈ షార్ట్కట్లోనే వెళ్ళిపోవచ్చు.
అతను చెప్పిన దాని గురించి కొంచెం ఆలోచించు శరత్. నాకెందుకో భయంగా ఉంది. అసలే ఆ ఊరి మనుషులు వింతగా ప్రవర్తిస్తారంట.
అక్కడ ఆగితేనే కదా మనకి ప్రాబ్లం. ఎక్కడ ఆగకుండా ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. Problem clear.
ఆ రాత్రివేళ కార్ లైట్స్ వలన ముందున్న దారి తప్పితే అటువైపు ఇటువైపు ఏముందో కూడా తెలియని కటిక చీకటి. కారుకు కాస్తా దూరంలో తెల్లని బట్టలతో ఒక యువతి నుంచొని ఉండటం గమనించిన ఆరుషి,
డాడీ, ఎదురుగా ఎవరో నుంచున్నట్టున్నారు చూడు, వైట్ డ్రెస్ వేసుకొని.
అవునండి, ఎవరో అమ్మాయి నించోనుంది. నాకు భయంగా ఉంది.
కారులో ఒంటరిగా ఉన్న ఆరుషి నిద్రలేచి చూసేసరికి పక్క సీట్లో డాడీ, వెనుక సీట్లో మమ్మీ లేకపోయేసరికి భయపడుతుంది. చుట్టూ అంతా చూస్తుంది. అక్కడ అంతా నిశ్శబ్దంగా ఉంది. ఎవ్వరూ కనపడరు
మమ్మీ, డాడీ!
అని గొంతు చించుకుని అరుస్తుంది. కారు దిగి చూస్తుంది. కాస్త దూరంలో రోడ్డుపై బోర్లో పడుకుని ఉన్న శరత్ని చూస్తుంది. భయంతో మెల్లగా దగ్గరికి వెళ్ళి డాడీ డాడీ అంటూ లేపుతుంది. శరత్ మెల్లగా తిరుగుతాడు.
ఆరుషి, నీకేం కాలేదు కదా? అమ్మేది?
అసలు ఏం జరిగింది డాడీ? నువ్వు ఈ రోడ్పై పడుకున్నావెందుకు? అమ్మకేమైంది?
అదంతా తర్వాత చెప్తాను, ముందు అమ్మను వెతుకుదాం పదా
అంటూ శరత్, ఆరుషి ఇద్దరూ వెతుకుతారు. కాస్త దూరంలో స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది ప్రణీత.
డాడీ, అమ్మ అక్కడుంది.
అంటూ ప్రణీతాను లేపుతారు.
శరత్, నీకేం అవ్వలేదు కదా? ఆ దయ్యం నిన్నేమైనా చేసిందేమో అని భయపడ్డాను.
దయ్యమా? ఏంటి డాడీ? నాకేం అర్థం కావడం లేదు.
ఈ రోడ్డు అంత మంచిది కాదు, పదండి అర్జెంటుగా ఎక్కడి నుంచి వెళ్ళిపోదాం.
ముగ్గురూ కలిసి మళ్లీ కారులో బయలుదేరిన తర్వాత,
ఆరుషి, కార్లో అంత జరుగుతున్నా నువ్వు ఎందుకు లేవలేదు?
ఏమో మమ్మీ, నాకేదో మైకం వచ్చినట్లయిపోయి డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయా.
నువ్వు పడుకున్నాక ఒక దెయ్యం లాంటి ఆకారం మమ్మల్ని భయపెట్టింది. నన్ను కారులోంచి బయటకు లాగిపడేసింది
అంటూ శిఖండీపురం బోర్డు దాటుకుని కారు గ్రామంలోకి ఎంటర్ అయ్యేసరికి కారు ఆగిపోతుంది. మళ్లీ స్టార్ట్ చేసినా స్టార్ట్ అవ్వదు.
ఏమైంది శరత్?
ఫ్యూయల్ అయిపోయింది.
ఇప్పుడెలా? అసలే ఈ విలేజ్లో ఆగకూడదన్నారు. తీరా చూస్తే సరిగ్గా ఇక్కడొచ్చేసరికి పెట్రోల్ అయిపోయింది.
ఇంకా మనం చేసేదేమీ లేదు. డేరింగ్ చేసి నైట్కి ఇక్కడ ఉండాల్సిందే. దేవుడిపై భారం వేసి ఇక్కడే ఉండిపోదాం. రేపు ఎవరినన్నా అడిగి పెట్రోల్ అరేంజ్ చేస్తాలే.
నైట్కి ఉండేందుకు కారు దిగి గ్రామంలోకి వెళుతూ ఉండగా ఒక ముసలావిడ ఎదురవుతుంది.
ఎవరు మీరు? ఇంత రాత్రివేళ ఈ ఊళ్ళో దిగారు?
మేం వేరే ఊరెళ్తుంటే కారులో పెట్రోల్ అయిపోయిందవ్వా. ఈ రాత్రికి ఇక్కడే ఉండి పొద్దున్నే వెళ్ళిపోతాం. పొద్దున వరకు ప్లేస్ ఏమన్నా ఉంటే చెప్పండవ్వా.
రాత్రప్పుడు ఈ ఊళ్ళో ఎవరూ వసతి ఇవ్వరు. ఒక పని చెయ్యండి, అదిగో ఆ పాడుబడిన ఇంట్లో ఉండండి.
చాలా thanks అవ్వా.
ఆ అవ్వ ఆరుషి వైపు చూస్తూ నవ్వుతుంది. ఏం చెయ్యాలో అర్థం కాని ఆరుషి కూడా మొహమాటంగా నవ్వుతుంది.
ఆ ఇల్లు బయటకు పాడుబడినట్టు కనిపించినా లోపలికి వెళితే మంచిగానే ఉంటుంది.
లోపలికి వెళ్ళిన తర్వాత గోడపై చేయి వేసిన ఆరుషి
డాడీ, నాకు చాలా నీరసంగా ఉంది. నేను రెస్ట్ తీసుకుంటాను, మీరు కూడా పడుకోపోండి
అని రూంలోకి వెళుతూ ఉండగా అప్పటి వరకు గోడమీద వేసిన ఆరుషి అరచేయి ఎర్రగా అవుతుంది.
డాడీ, నా చేతికి రెడ్ కలర్ అంటుకుంది. ఇక్కడెక్కడ రెడ్ కలర్ లేదు కదా, చేతికి ఎలా అంటుకుంది?
రూమంతా చూసినా ఎక్కడా ఎరుపు రంగు కనిపించదు. అలా గోడవైపు చూసినప్పుడు గోడలో నుంచి రక్తం కారటం గమనిస్తుంది ఆరుషి.
డాడీ, నా చేతికి అంటుకుంది రెడ్ కలర్ కాదు, బ్లడ్. ఈ ఇల్లు ఏదో తేడాగా ఉంది డాడీ, గోడలో నుంచి బ్లడ్ వస్తుంది.
అవును శరత్, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
ఇప్పటికిప్పుడు బయటకు వెళ్తే వింత మనుషుల బారిన పడతాం. ఇందాకే ఒక డేంజర్ సిచ్యువేషన్ ఫేస్ చేశాం, మర్చిపోయావా? తెల్లారి వరకు ఇక్కడుండడమే మనకి సేఫ్. ఎక్కువగా ఆలోచించకుండా పడుకోండి
అని వాళ్లకు ధైర్యం చెబుతాడు శరత్. తనకు ఎదురుగా ఒక కుర్చీ దానంతట అదే ఊగుతూ కనిపిస్తుంది. ఆ కుర్చీలో ఎవరూ లేకపోయినా మనిషి కూర్చొని ఊగుతున్నట్టు ఊగుతూ ఉంటుంది. ఆలోచనలో పడ్డ శరత్,
అదేంటి, కుర్చీ ఎలా ఊగుతుంది? గాలి కూడా వేయడం లేదు. అందులోనూ కుర్చీలో ఎవరూ కూర్చోలేదు
అంటూ కాస్త భయంతోనే నెమ్మదిగా వెళ్ళి కుర్చీని పట్టుకుందామనగా ముట్టుకోకముందే కదలడం ఆగిపోతుంది. శరత్ పక్కనుంచి ఎవరో నడుచుకుంటూ వెళ్తున్నట్టుగా మట్టి అంటిన పాదాల అడుగుల గుర్తులు ఉండడం గమనిస్తాడు. శరత్ గుండె సడివేగం పెరుగుతుంది. మొహం నుంచి కారుతున్న చెమటను తుడుచుకుంటూ కాస్త ధైర్యం తెచ్చుకొని అటువైపు ఎవరైనా ఉన్నారేమోనని అనుమానంతో వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడ ఎవరూ కూడా ఉండరు. అప్పటి వరకు కనపడిన పాదాల గుర్తులు కూడా మాయమైపోతాయి. జరిగిన దానిని తలుచుకుంటూనే శరత్ నిద్రలోకి జారుకుంటాడు. తెల్లవారిన తరువాత అవ్వ పాడుబడిన ఇంటికి వస్తుంది.
ఈ ఇంట్లో ఏవో దుష్టశక్తులున్నాయవ్వా. గోడలోంచి రక్తం కారుతుంది, కుర్చీ ఊగుతుంది, నేలపై పాదాల గుర్తులు కనబడి మాయమవుతున్నాయి.
ఈ ఇంట్లో ఇలాంటివన్నీ మామూలే. ఇప్పుడు నేను ఎందుకు వచ్చానంటే, ఈరోజు మీరు వెళ్ళడానికి వీలులేదు.
ఎందుకు?
ఈరోజు అమావాస్య. మీరు వెళ్ళే దారిలో శ్మశానాలున్నాయి. మీరు ఊరు దాటాలంటే ముందు శ్మశానం దాటాలి. అక్కడ ఆత్మలు తిరుగుతాయి. ఆ దారిలో వెళితే ప్రమాదంలో పడతారు.
కాదు కూడదు అంటే మీ ఇష్టం. ఇక్కడికి వచ్చినప్పుడు ముగ్గురున్న మీరు వెళ్ళేటప్పుడు ఎంతమంది వెళతారో తెలియదు.
అని చెప్పి ముసలమ్మ వెళ్ళిపోయిన తర్వాత,
ఆ ముసలమ్మ మాటలు వింటుంటే భయమేస్తోంది శరత్. ఎందుకైనా మంచిది, ఇక్కడే ఉండిపోదామా?
అవును డాడీ, రిస్క్ తీసుకోవడం ఎందుకు, ఇక్కడే ఉండొచ్చు.
సరే, మీ ఇష్టం. నేను బయటకెళ్ళి తినడానికి ఏమైనా తెస్తాను.
శరత్ బయటికి వెళ్ళిన తర్వాత ప్రణీత తలదువ్వుకుంటూ అద్దంలో చూసుకుంటూ ఉండగా తన వెనక ఎవరో ఉన్నట్లు అద్దంలో కనపడుతుంది. ఉలిక్కిపడిన ప్రణీత వెనక్కి తిరిగి చూసేసరికి వెనుక ఎవ్వరూ కనిపించరు.
ఇప్పుడేగా అద్దంలో ఎవరో కనిపించారు. ఇంతలో ఏమైనట్టు?
అని మనసులో అనుకుంటూనే ముందుకు తిరిగిన ప్రణీతకు తన ముందు ఉన్న అద్దంలో ప్రణీత ముఖం కాకుండా దెయ్యం ఆకారం ప్రత్యక్షమవుతుంది. అద్దం అక్కడే పాడేసి భయంతో వణుకుతున్న ప్రణీత దగ్గరికి వచ్చిన ఆరుషి,
ఏమైంది మమ్మీ, ఎందుకు భయపడుతున్నావు?
జరిగినదంతా కూడా కూతురికి వివరిస్తుంది ప్రణీత. బయటి నుంచి వచ్చిన శరత్తో కూడా విషయం చెబుతుంది. ఆ ఇంట్లో నుంచి వస్తున్న శబ్దాలు విన్న గ్రామస్తులు అక్కడికి వచ్చి,
ఇది దయ్యాల కొంప. ఈ ఇంట్లో ఉన్నవారెవరు 3 రాత్రుల కంటే ఎవరూ లేరు. కాదని ఉన్నవాళ్ళు రక్తం కక్కొని చనిపోయారు. వెంటనే ఈ ఇల్లే కాదు, ఈ గ్రామం విడిచి వెళ్ళిపోండి. లేదంటే ప్రమాదం కొని తెచ్చుకున్నట్టే.
అని హెచ్చరించి వెళ్ళిపోతారు. దాని గురించే ఆలోచిస్తున్న శరత్కు ఆ ఇంట్లోనే ఒక సొరంగం లాంటి మార్గం కనపడుతుంది. ఆ దారి ఎక్కడికి వెళుతుందో తెలుసుకుందామని వెళతాడు. అలా కొంచెం దూరం వెళ్ళేసరికి అక్కడితో మార్గం ముగుస్తుంది. అక్కడే ఒక సమాధి కూడా కనిపిస్తుంది. ఆ సమాధి పైన 15 జులై అని రాసి ఉంటుంది. అది ఆ రోజు డేట్
ఈ ఇంట్లో మరో సొరంగ మార్గం ఉందేంటి? అందులోనూ ఒక సమాధి. ఆ సమాధిపై ఈరోజు డేట్ కూడా ఉంది. అసలు ఈ డేట్కి అర్థమేంటి?
అని తనలో తాను ఆలోచించుకుంటూ వెనక్కి వచ్చేస్తాడు. అదే రోజు రాత్రి శరత్, ప్రణీత పడుకొని ఉండగా ప్రణీత మొహంపై వాటర్ పడుతున్నట్లు అనిపించి చూసేసరికి అవి రక్తం చుక్కలు. కళ్ళు తెరిచి చూడగానే తన కూతురు ఆరుషి తనకు దగ్గరగా కనపడుతూ దెయ్యంలా భయపెడుతుంది. గట్టిగా అరిచినా పక్కనే పడుకున్న శరత్కు వినపడదు. కాని నిద్ర లేపుదామంటే ఎంత లేపినా చెయ్యి కూడా కదలదు. బలమంతా కూడదీసుకుని శరత్ని లేపేసరికి ఆ దెయ్యం మాయమైపోతుంది.
ఏమైంది ప్రణీత? ఎందుకలా భయపడుతున్నావు?
ఆరుషి, ఆరుషి,
ఆరుషికి ఏమైంది?
ఆరుషి, దయ్యమై నన్ను భయపెట్టింది. సీలింగ్ పై నుంచి నా మీద బ్లడ్ డ్రాప్స్ పడ్డాయి.
ఆరుషి అక్కడ పడుకుని నిద్రపోతుంటే ఆరుషి భయపెట్టిందంటావేంటి? ఏదో బ్యాడ్ డ్రీమ్ వచ్చుంటుందిలే, పడుకో
అని ప్రణీతకు చెప్పి పడుకున్న శరత్.
ప్రణీతను నిజంగా దెయ్యం భయపెట్టే ఉంటుంది. సాయంత్రం ఇంటి సొరంగంలో సమాధి ఉంది. ఏం జరుగుతుందో ఏంటో.
తెల్లవారిన తరువాత ఆరుషి మంచం దిగే సమయంలో మంచం కింద ఏదో కదులుతున్నట్లు అనిపించి కిందికి చూస్తే మోచేయి వరకు నరికేసిన రెండు చేతులు కనపడి కంగారుగా వెళ్ళి వాళ్ళ డాడీకి చెబుతుంది. శరత్ వచ్చి చూసేసరికి మంచం కింద ఏమీ కనిపించదు. అదే రోజు మధ్యాహ్నం ఆరుషి, శరత్, ప్రణీత ఇంటి హాల్లో మాట్లాడుతూ ఉండగా వాళ్ళ వెనక ఉన్న నీడ విచిత్రంగా కనిపిస్తుంది. వీళ్ళు మామూలుగా నడుస్తున్నా కూడా వాళ్లకు సంబంధం లేని రీతిలో నీడ ఉంటుంది.
ఏంటి మన నీడలు మనలానే ఉండాలి కదా, పోలిక లేకుండా ఉన్నాయి
అంటూ కూర్చున్న వాళ్ళు లేచి నిలబడితే వాళ్ళ నీడలు వారి పక్క నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతాయి
డాడీ, మనం అర్జెంటుగా ఇక్కడి నుంచి బయటపడకపోతే మనం చనిపోవడం కంపల్సరీ.
అవును, నాకు ఇంట్లో ఉన్న సొరంగంలో సమాధి కనబడింది. దానిపై నా పేరు, మమ్మీ పేరు రాసి ఉంది. దానిమీద ఈరోజు డేట్ కూడా ఉంది.
రాత్రి నాపై బ్లడ్ పడింది. మన ఆరుషి దయ్యంలా నన్ను భయపెట్టింది.
అవును మమ్మీ, ఉదయం మంచం కింద నరికేసిన రెండు చేతులు కనిపించాయి. అంతకు ముందు రోజు గోడల నుంచి రక్తం కారింది.
ఇక్కడ ఉండడం మంచిది కాదు, పదండి వెళ్ళిపోదాం
అని బయటకు వెళ్ళగా బయట ముసలమ్మ ఉంటుంది.
అవ్వా, ఈ ఇంట్లో దెయ్యం ఉంది. ఇక్కడే ఉంటే మమ్మల్ని చంపేస్తుంది. మేం వెళ్ళిపోతున్నాం.
ఇక్కడ దెయ్యం ఉందని నాకు తెలుసు. అందుకే మిమ్మల్ని ఈ దెయ్యాల కొంపలో ఉండేటట్టు చేశాను.
నీకు ముందే తెలుసా? అయితే మా ప్రాణాలతో ఎందుకు ఆడుకున్నావు?
ఎందుకంటే నా మనవరాలు శివాని ఈ ఇంట్లోనే ఉరిబోసుకొని చచ్చిపోయింది. మా శివాని అచ్చం ఇదిగో ఈ ఆరుషిలాగే ఉంటుంది.
మాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది. అసలు ఏం జరిగిందో వివరంగా చెప్పవ్వా.
సరిగ్గా ఏడాది క్రితం వరకు ఈ గ్రామం చాలా ప్రశాంతంగా ఉండేది. ఉన్నట్టుండి ఊళ్ళోని 16 సంవత్సరాలలోపు అమ్మాయిలు మాయమవుతూ ఉండేవారు. ఊళ్ళో ఉన్న తోటలో వాళ్ళు క్షుద్రపూజలకు బలవుతూ ఉండేవారు. ఇదంతా ఎవరు చేస్తున్నారో గ్రామస్తులందరూ తెలుసుకునే ప్రయత్నం చేసినా అది రహస్యంగానే మిగిలిపోయింది. ఇలా ఉండగా ఒకరోజు,
అమ్మమ్మా, నేను తోట వరకు వెళ్ళొస్తాను. ప్రమీల టెక్స్ట్ బుక్ ఇస్తానంది, తెచ్చుకుంటాను.
సరే వెళ్ళు. ఊళ్ళో పరిస్థితులు బాగాలేదు. చీకటి పడకుండా త్వరగా వచ్చేయ్.
శివాని స్నేహితురాలు ప్రమీల కోసం తోటకి వెళ్ళగా అక్కడే ఉన్న ఒక మాంత్రికుడు శివాని కళ్ళల్లో బూడిదలాంటి పదార్థం చల్లి తనను బలివ్వటానికి క్షుద్రపూజలో కూర్చోబెడతాడు. ఆ పూజను దూరం నుంచి చూసిన ఊరి గ్రామస్తులలో ఒకరు ఆ విషయాన్ని ఊళ్ళో వాళ్లకు చెబుతారు. ఊళ్ళో ఆడపిల్లలు చనిపోవడానికి శివానీయే కారణమనే అపోహతో తను ఒక మంత్రగత్తె అని రాళ్లతో కొడతారు. అవమానం భరించలేని శివాని ఉరీసుకుని చనిపోతుంది. వారం రోజుల తర్వాత ఒకరోజు రాత్రి ముసలమ్మ ఇంట్లో పడుకుని ఉండగా,
అమ్మమ్మా, నేను ఏ తప్పు చేయలేదు. నాకు సంబంధం లేని విషయంలో నన్ను భాగం చేసి చంపేశారు. తప్పు చేశానా లేదా అని తెలుసుకోకుండా నన్ను అవమానించారు. రాళ్లతో కొట్టారు. ఆ అవమానం భరించలేకే చనిపోయాను. కానీ నాకు ఇంకొంతకాలం బతకాలనుందమ్మమ్మా. నీతో ఉండాలనుంది.
నా చావుకు కారణమైన వాళ్ళని వదిలిపెట్టను. ఈ ఊళ్ళో వాళ్ళందరినీ భయపెట్టి భయపెట్టి వెన్నులో వణుకు పుట్టిస్తాను. హింసించి హింసించి చంపుతాను.
ఆ తరువాతి రోజు ప్రమీల ముసలమ్మను కలుస్తుంది.
అమ్మమ్మ, ఆ రోజు శివానీని నేను రమ్మంటేనే వచ్చింది. కానీ మా అమ్మ చేసిన తప్పుకు శివాని బలైపోయింది.
ఏం జరిగిందో వివరంగా చెప్పమ్మా.
మా ఇంటి ఆవరణలో గుప్త నిధులున్నాయని ఒక మాంత్రికుడు చెప్పాడట. అప్పుడు
ఆ గుప్తనిధి నీకు సొంతం కావాలంటే మీ అమ్మాయిని బలివ్వాలి.
మా అమ్మాయి వద్దు. తన ప్రాణ స్నేహితురాలు శివాని ఉంది. తనని బలిద్దాం. అందుకు నేను ఏర్పాటు చేస్తాను. ఎలాగైనా ఆ గుప్తనిధి మాకు సొంతమయ్యేలా చూడు.
ఎవరైతే నాకేంటి, 16 ఏళ్ల అమ్మాయి కావాలంతే. ఆ అమ్మాయిని తీసుకువస్తే చాలు, మిగతా పని నేను చూసుకుంటాను.
మాంత్రికుడు ఆ మాట చెప్పిన వెంటనే మా అమ్మకు శివాని గుర్తొచ్చింది. ఈ విషయం నాకు చెప్పకుండా తోటకు రమ్మని చెప్పమని చెప్పింది. అసలు విషయం తెలియని నేను శివానీని రమ్మన్నాను. తోట దగ్గరికి రాగానే ఆ మాంత్రికుడు శివానీపై మత్తుమంది చల్లి తనని బలివ్వడానికి కూర్చోబెట్టాడు. ఈ విషయం తెలియని గ్రామస్తులు తను క్షుద్ర పూజలు చేస్తుందని భావించారు. కానీ అప్పుడు శివాని తప్పించుకొని పారిపోవడంతో శివానీని ఏం చేయలేకపోయాడు. కానీ చేయని తప్పుకు నా స్నేహితురాలు చనిపోయింది.
అలా అభం శుభం తెలియని నా మనవరాలి జీవితం అర్ధాంతరంగా ముగిసిపోయింది. కాని మొన్న రాత్రి మిమ్మల్ని చూసినప్పుడు మీ అమ్మాయిలో నా మనవరాలు శివాని కనిపించింది. తను అచ్చం అలాగే ఉండేది. అందుకే ఒకప్పుడు తను ఉండే ఇంట్లో ఉండమని చెప్పాను.
మరి ఊర్లో జనాలు ఎందుకు దయ్యాల్లా మారి అందర్నీ హింసిస్తున్నారు?
మా మనవరాలి ఆత్మ ఈ ఇంట్లోనూ ఈ గ్రామంలోనే తిరుగుతుంది. కాని ఇప్పటికీ క్షుద్ర పూజలకు బలైపోయిన అమ్మాయిలు ఈ శిఖండీపురం గ్రామంలో ఆత్మలుగా తిరుగుతున్నాయి. బహుశా అవే మిమ్మల్ని భయపెట్టి ఉంటాయి.
ఇంటి సొరంగంలో సమాధి ఏంటి? దానిపై ఉన్న డేట్ ఏంటి?
అది నా మనవరాలి సమాధి. ఆ సమాధిపై ఉన్న తేదీ రోజునే నా శివాని ఆత్మహత్య చేసుకొని చనిపోయింది.
మరి శివాని ఆత్మ శాంతించేదెలా?
ఏడాది నుంచి ఆత్మై తిరుగుతున్న నా మనవరాలు మనుషుల రక్తం కోరుకుంటోంది. తన ఆత్మ శాంతించాలంటే మీ అమ్మాయి రక్తం తాగాల్సిందే.
మా ఆరుషి రక్తమే ఎందుకు?
ఎందుకంటే మొన్న గోడ నుంచి రక్తం వచ్చినప్పుడు ఆ రక్తం మీ అమ్మాయి ఆరుషికి అంటుకుంది. అదే సమయంలో తన చేతికి గాయం కావడంతో నా మనవరాలి రక్తం, నీ కూతురి రక్తం ఒకటయ్యాయి. ఇప్పుడు ఈ ఆరుషి రక్తం తాగితేనే నా మనవరాలి ఆత్మ శాంతిస్తుంది.
ఆ మాటలు విన్న శివాని ఆత్మ,
నా రక్తదాహం తీర్చుతారా? లేకపోతే అందర్నీ చంపేయమంటారా? <laughs> చెప్పండి. చెయ్యని తప్పుకు నన్ను అవమానించి ఆత్మహత్య చేసుకునేలా చేసిన మాంత్రికుణ్ణి, ప్రమీల వాళ్ళమ్మని, చుప్పుడు మాటలు విని నాపై రాళ్లు విసిరిన వాళ్ళందరినీ చంపేశాను. నాకులాగే ఏ తప్పు చేయని మీరు కూడా చచ్చిపోతారా?
శివాని, నువ్వు కంగారు పడకు. నీ రక్తదాహాన్ని తీర్చడానికి నేను సిద్ధమే.
అంటూ కత్తితో చెయ్యి కోసుకోబోతుంటే ప్రణీత్ అక్కడికి వచ్చి,
దయచేసి నా కూతుర్నొదిలే. నీకు కావాల్సిన రక్తం నా దేహం నుంచి తీసుకో. ప్లీజ్ దాన్ని ఏమీ చెయ్యకు.
అందరూ ఒక్కటే. ఆ రోజు కూడా తన కూతుర్ని కాపాడుకోవడానికి ప్రమీల వాళ్ళమ్మ నన్ను బలి చేసింది.
ఈరోజు నువ్వు కూడా నీ కూతుర్ని కాపాడుకోడానికి నీ రక్తమిస్తున్నావు. అందరూ ఒక్కటే.
ఇలా ఉండగా ఆరుషి వెనక నుంచి వచ్చి తన అమ్మని తోసేసి తన రక్తం ఇవ్వడం మొదలు పెడుతుంది. కాని ఆరుషికి ఏమీ అవ్వదు.
ఆ రక్తదాహం తీర్చమంటే చాలామంది భయంతో వాళ్ళ రక్తాన్నిచ్చారు. అందుకే నా ఆత్మ శాంతించలేదు. కానీ నువ్వు నా గతం విని నా మీద జాలిపడ్డావు. భయంతో కాకుండా ప్రేమతో నువ్వు రక్తాన్నివ్వడానికి ముందుకొచ్చావు. ఇన్నాళ్లకు నా ఆత్మ శాంతించింది. ఇక మీద మీ కుటుంబానికి ఏమీ కాదు. మీరు నిశ్చింతగా ఇంటికి వెళ్ళండి.
అని శివాని ఆత్మ అనడంతో కథ సుఖాంతమవుతుంది.